నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు దొమ్మేటి యేసుదాసు.
ఏం చేస్తారండి?
నేను ఆటో తోలుతాను, ప్యాసింజర్ ఆటో సర్వీసు.
ఇప్పుడు చూసుకుంటే మొన్నే అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి అంటున్నారు, రైతులందరికీ పడ్డాయి. రైతులు ఏమంటున్నారు అసలు?
ఈ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకంలో ఏదైతే ఎన్నికల్లో వాగ్దానంగా చెప్పారో, సూపర్ 6లో భాగంగా రైతుకు అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తామని ఆ రోజు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానంలో దాన్ని ప్రత్యేకించి 3 విడతలుగా మరి రైతుల ఖాతాలో జమ చేస్తానన్న మాటకి కట్టుబడి మరి 2 రోజుల క్రితం మరి ప్రతి రైతుకు కూడా తన అకౌంట్లో 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పడడాన్ని చూసి రైతులందరూ కూడా ఈరోజు మరి వాళ్ళ కళ్ళల్లో సంతోషం విరజిల్లుతుంది. గత ప్రభుత్వంలో మరి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసి రైతులకు కనీసం మరి ధాన్యం పండించిన ధాన్యానికి కూడా సంచులు ఇవ్వలేకుండా రైతులు నీళ్ళకి కానీ అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు మరి అనేక సంక్షేమ పథకాలు కాలువలు తవ్వించడం కానీ, రైతులకు నీటి సమస్యలు రాకుండా, ఎరువుల సమస్యలు రాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు. దాంట్లోకి మాత్రం ఏమాత్రం సందేహం లేదు. రైతులు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రైతులు పూర్తిగా చంద్రబాబు మోసం చేశారని చెప్పి ఆరోపణలు అయితే చేస్తున్నారు కదా, మరి దాని గురించి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఈ రకమైన మరి ప్రకటనలు చేయడం చాలా దురదృష్టకరం. వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా దెయ్యాలకు వేదాలు వల్లిస్తున్నట్టుగానే ఉంది. తన ప్రభుత్వ హయాంలో కనీసం రైతులు పండించిన పంటకు రైతులకు సంచులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసి రైతు పండించిన పంటను మరి తమ గ్రామాల్లోని లేకపోతే దాని పరిధిలో ఉన్న రైస్ మిల్లులకు ధాన్యం తోలుకోవడానికి కూడా అవకాశం లేకుండా సుమారు 60-80 కిలోమీటర్ల దూరానికి రైతులు ధాన్యాన్ని తోలుకెళ్ళి 2-3 రోజులు మరి మిల్లర్స్ కూడా ధాన్యం లోడ్లు అలా పెట్టు కూర్చుని రైతులు పండించిన ధాన్యానికి కూడా డబ్బులు గత ప్రభుత్వంలో అయితే 4-3 నెలలకి కానీ డబ్బులు పడేవి కాదు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే ధాన్యం పట్టాక మరి తక్షణం 48 గంటల్లో మరి రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మరి అటువంటి సంక్షేమాన్ని రైతుల కోసం చేస్తుంటే వాటిని చూసుకుని జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ రానున్న కాలంలో భవిష్యత్తు ఉండదని లేనిపోని అవస్థలను సృష్టించి రైతులను గందరగోళంలో పడేయడానికి తప్ప వాళ్ళు మాట్లాడే మాటలు ఏ విధమైన వాస్తవాలు లేదని ఈ రకంగా తెలియజేస్తాను.
చంద్రబాబు నాయుడు గారి ప్రస్తుత పరిపాలన ఏ విధంగా ఉంది? అదేవిధంగా ఈ విధంగా ఉంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఎంతవరకు గెలిచే అవకాశం ఉంది?
ఈరోజు గత ప్రభుత్వం మరి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి మరి లక్షల కోట్లలో అప్పుల్లో పెట్టి మరి ఒక విధ్వంసం సృష్టించి పరిపాలన సాగించింది. కష్టకాలంలో ఉన్న రాష్ట్రాన్ని రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ప్రభుత్వం మరి సంక్షేమ పథకాన్ని కానీ అభివృద్ధిని కానీ ఒక ప్రగతి పథంలో నడిపిస్తూ మరి ఏదైతే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మరి అన్నీ కూడా విధ్వంసం. ఒక ప్రజావేదికను కూల్చడం కానీ, పేదవాడు కడుపు నిండా పట్టి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు కూడా కూల్చేసి కనీసం పేదవాడు కడుపు నిండా అన్నం తినడానికి వీలు లేదన్న అనుసంధానంగా మరి జగన్మోహన్ రెడ్డి మరి విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తే మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఏదైతే సూపర్ 6లో భాగంగా మరి అప్పుడు ప్రకటించారో పెన్షన్ 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేస్తానన్నారు. మరి పెన్షన్ 4,000 వచ్చినాయి వెంటనే మరి అధికారంలోకి వచ్చాక మరి ఏదైతే ఏప్రిల్, జూన్, జూలై నెల 3 నెలలకు కలిపి 3,000, 4,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ రూపంలో ఇచ్చి మరి వృద్ధుల్ని మరి ఆనందపరిచిన సంగతి కూడా ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. అదే రకంగా మరి ఏదైతే మరి ఈ అన్న క్యాంటీన్లు నిజంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 200 అన్న క్యాంటీన్లు తెరిపించి పేదలకు కడుపు నిండా అన్నం పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఈ రకంగా చెప్పుకుంటూ వెళ్తే మరి గత ప్రభుత్వంలో మరి ఇసుకను విపరీతంగా అమ్మేవారు. ఒక లారీ 5 టన్నుల లారీ ఇసుకను తీసుకోవాలంటే 24,000 రూపాయలు ఆ రోజున కడితే కానీ ఇసుక లోడు వచ్చేది కాదు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 9,000 రూపాయలకి ఈరోజు 5 యూనిట్లు ఇసుక దొరుకుతుంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇసుకలో అవినీతి జరిగిపోయింది అని మరి ప్రగల్భాలు పలుకుతుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రతి మాట కూడా అబద్ధాలు. అతను బ్రతికే ఒక అవినీతి రాజ్యంలో పుట్టిన పార్టీ, అతని మాటే ఒక అవినీతి, అబద్ధాలు మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే ప్రజలేమి అంత అమాయకులు కాదు. మరి ఏదైతే ఎర్రవీగిపోయాడో మరి ఆ రోజు అధికారంలో 151 సీట్లు ఇస్తే మరి దాన్ని చూసుకుని మరి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అనేక రూపాల్లో కుంభకోణాలు చేసి లక్షల కోట్లు ఈరోజు అవినీతికి పాల్పడి వాళ్ళందరూ కూడా ఈరోజు మనం అందరం చూస్తున్నాం. ఎక్కడ చూస్తే విచ్చలవిడిగా కోట్ల కోట్ల రూపాయలు డంపులు దొరికి వాళ్ళు ఈరోజు జైల్లో శిక్షలు అనుభవిస్తూ జైల్లో ఉన్నారు. అటువంటి అవినీతి నాయకుల్ని ఓదారుస్తూ తన ఏదైతే అవినీతి పాల్పడ్డాడో తన మీదకు ఎక్కడ ఈ అవినీతి అంతా నా మీదకి వస్తుంది అనేసి ఈరోజు ప్రెస్ మీట్లో పెట్టి లేనిపోని అబద్ధాలు చెప్పడం జరుగుతుంది.